Okay, hi viewers, uh, welcome to Sayender Navodaya Sainik Coaching Centre, Narsapurji, Nirmal district. So ఈరోజు అప్డేట్ ఏంటిదంటే Sainik two thousand twenty six యొక్క అడ్మిట్ కార్డ్స్ మనకు వచ్చే ఆదివారం ఏదైతే ఎయిటీన్త్ రోజు ఎగ్జామ్ ఉందో దాని యొక్క అడ్మిట్ కార్డ్స్ అనేవి రిలీజ్ అయ్యాయి. సో దానికోసము అడ్మిట్ కార్డ్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది చూడండి. ఇక్కడ మీ కంప్యూటర్లో లేకపోతే మీ ఫోన్లో కూడా సేమ్ ఇదే పద్ధతి చూడండి. మీ ఫోన్లో కూడా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి, సిస్టంలో కూడా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి, ఓకే, ఇందులో మనకు ఏఐఎస్ఎస్సిఈ టైప్ చేసి ఎంటర్ కొట్టండి. ఎంటర్ కొడితే మనకు ఫస్ట్ ఆప్షన్ వస్తుంది. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ చూడండి, All India Sainik School entrance exam కనిపిస్తుంది. సో అది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేస్తే చూడండి, నెక్స్ట్ ఇది వచ్చిందా చూడండి, ఇక్కడ కనిపిస్తుంది admit cards, admit cards for A I S S E E two thousand twenty six అని వచ్చింది కదా, is live. So దీన్ని క్లిక్ చేయండి. ఏదైతే ఏదైతే కనిపిస్తుంది ఇక్కడ మనకు స్క్రోలింగ్ అవుతుంది, అది ఇది చూడండి, క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకు మళ్ళీ రెడ్ కలర్లో వచ్చింది చూడండి, admit card for A I S S E two thousand twenty six. దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సో మీ డీటెయిల్స్ మీరు దగ్గర పెట్టుకోవాలండి. ఏంటి డీటెయిల్స్ అంటే మీరు అప్లై చేసినప్పుడు మీకు వచ్చినటువంటి ఏదైతే మనకు రిజిస్ట్రేషన్ నెంబర్ ఇక్కడ అడుగుతుంది, అలాగే పాస్వర్డ్ అండి, పాస్వర్డ్ ఒకటి, రెండు మనము application I D, maybe application I D and password రెండు రెడీగా ఉంచాలి. ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. రైట్ వచ్చింది. సో ఇక్కడ చూడండి అడుగుతుంది, ఇక్కడ రైట్ అప్లికేషన్ నెంబర్ ఎంట్రీ చేయాలి, two six one and password.
అలాగే సెక్యూరిటీ పిన్ ఇక్కడ కింద ఇది సెక్యూరిటీ పిన్ జేఈఎన్యు పిఆర్. ఇది కేస్ సెన్సిటివ్ ఉంటుందండి. క్యాప్స్ ఉంటే క్యాప్స్ పెట్టండి, స్మాల్ ఉంటే స్మాల్ పెట్టండి. J E caps J E N U P R enter చేసిన తర్వాత నెక్స్ట్ లాగిన్ కనిపిస్తుంది కింద, ఈ లాగిన్ ఎంట్రీ చేయండి. ఎంట్రీ చేస్తే మనకు అడ్మిట్ కార్డు వస్తుంది. మనకు అడ్మిట్ కార్డ్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇక్కడ చూడండి రూల్ నెంబర్ ఉంటుంది. ఇక్కడ roll number, next application number, ఇది candidate name, father's name, date of birth, okay, signature, photo, ఇవన్నీ కరెక్ట్ ఉందో చెక్ చేసుకోండి. సో మళ్ళీ English and date of exam twelve noon and ఇక్కడ closing time at center one thirty P M అన్ని కరెక్ట్గా మెన్షన్ చేశాడు. ఓకే, ఇంకా తర్వాత ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ ఉందనేది ఇక్కడ ఉంది. సో అది మీరు చూసుకోండి. Date of issue, state of exam center Telangana. Okay, దీని తర్వాత సెల్ఫ్ డిక్లరేషన్, ఇక్కడ క్యాండిడేట్ ఫోటో అవసరం పడుతుందండి. మీకు అంతకుముందు వీడియోలో నేను చెప్పినట్లు ఫోటో అవసరం పడుతుంది. అది కూడా same as uploaded as application form. Me application ఫామ్లో ఉన్నటువంటి ఫోటోనే మీరు తీసుకెళ్లాల్సి వస్తుంది. అప్లికేషన్ ఫామ్లో ఏదైతే మీరు అప్లోడ్ చేసిందో ఆ ఫోటోని తీసుకెళ్ళాల్సి వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పేరెంట్స్ సిగ్నేచర్ అండి. మీరు పేరెంట్స్ సిగ్నేచర్ కూడా చేయాల్సి ఉంటుంది హాల్ టికెట్ పైన. క్యాండిడేట్ సిగ్నేచర్ ఇది to be signed on the day of the examination in presence of invigilator. Invigilator ముందర పెట్టాల్సి ఉంటుంది చూడండి. Candidate signature to be signed on the day of examination in presence of the invigilator. Okay, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకు రెడ్ కలర్ అంటే చాలా ఇంపార్టెంట్ థింగ్ చూడండి. Candidate must bring blue or black ball point pen to mark responses on an O M R sheet. So మనకు ఓఎంఆర్ షీట్లో బ్లూ లేదా బ్లాక్ పెన్ వాడమంటున్నాడు, ఖచ్చితంగా బ్లూ ఆర్ బ్లాక్ పెన్ తీసుకెళ్ళండి. Candidate must bring one extra passport size photo. ఇందాక నేను అంతకుముందు గత వీడియోలో చెప్పినట్లు రెండు పాస్పోర్ట్ సైజులు తీసుకెళ్ళమన్నా కదా, సో ఇక్కడ కూడా అదే విషయం చెప్తున్నాడు, అంటే ఇక్కడ ఎక్స్ట్రా పెట్టుకోమని. సో ఈ రెండు చాలా ఇంపార్టెంట్ థింగ్స్ అండి. Okay, next as usual the important instructions for the candidates అని ఇక్కడ ఇచ్చాడు. ఓకే, ఇవన్నీ మీరు చదువుకోగలరు.
వాటర్ బాటిల్ ఉండాలి. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ మెయిన్ ఇచ్చిండు ఒక water bottle, transparent water bottle అండి, పేపర్ ఉన్నది కాదు. A simple transparent ball point pen, blue or black. Admit card downloaded from the N T A website. మన additional passport size photo, original and valid I D proof, school I D కావచ్చు లేకపోతే ఆధార్ కావచ్చు. ఓకే, ఏదైనా ఒకటి మీ వెంట తీసుకుని వెళ్ళండి. ఓకే, ఇదంతా మనకు ఇంకా ఇక్కడ not allowed something ఏదో చెప్తున్నాడు. సో ఇవన్నీ మీరు చూసుకొని వెళ్ళగలరు. Personal belongings to the examination centre, ఎటువంటి పర్సనల్ థింగ్స్ లోపలికి అలో చేయరు, ఇదొకటి. ఇక్కడ ఎలా బబ్లింగ్ అనేది ఎలా చేయాలని ఇక్కడ ఇస్తుంది చూడండి. బబ్లింగ్ మెథడ్ ఇది ఎలా ఫుల్గా బబ్లింగ్ చేయాలి. ఇక్కడ ఇలా ఒకేసారి రెండు రెండు ఆన్సర్స్ పెట్టరాదు. ఒకసారి ఆన్సర్ పెట్టామంటే దాన్ని మళ్ళీ ఇంకోసారి అయ్యో అది తప్పు అయిందని చెప్పేసి ఇంకోటి పెట్టడానికి వీల్లేదు. ఒకసారి మిస్టేక్ అయిందంటే అది అంతే, మనం ఏం చేయలేం దాని గురించి. నెక్స్ట్ ఇక్కడ ఇచ్చిండు ఇలా ఇంటూ మార్కులు కానీ టిక్ మార్కులు కానీ ఇలాంటివి చేయొద్దు, ఇన్కరెక్ట్. ఇలా చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్. చాలామంది ఏం చేస్తారంటే పిల్లలు చిన్న దానిలో చిన్న సర్కిల్లో ఒక డార్క్ చిన్న సర్కిల్ డార్క్ చేసేస్తారు. ఇది చాలా మిస్టేక్, ఇది కూడా కౌంట్లెస్ అండి. సో మనకి ఎలా ఉండాలంటే ఈ విధంగా ఉండాలి. మనము బబ్లింగ్ చేసేది పూర్తిగా ఏదైతే ఆ బార్డర్ లైన్ ఉందో బార్డర్ లైన్ నుంచి స్టార్ట్ చేసి లోపలికి పెన్తోని మనము నింపుకుంటూ వెళ్ళాలి, అయితే అది కరెక్ట్గా వస్తుంది. ఓకేనండి, ఇది ఓఎంఆర్ షీట్కి సంబంధించిన విషయం. ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్. ఓకే. రైట్.